పేరు చెప్పి చెప్పండి.
Nine Buchireddy, J A C convener, Telangana రాష్ట్రం. ఏదైతే నిన్న జరిగినటువంటి పరిణామాలకు మేమెంబడే స్పందిస్తూ యావత్తు అయ్యప్ప స్వాముల సమక్షాన జేఏసీ యొక్క బాధ్యత పూర్వకంగా విచ్చేసి మీ ముందుకు వచ్చింది. రామ్ చరణ్ గారి ఫ్యామిలీ మేఘా కుటుంబం అంటే మాకందరికీ ఎనలేని అభిమానం. అభిమానాన్ని మేము చాటుతూనే పవన్ కళ్యాణ్ గారికి సనాతన ధర్మం విషయంలో చాలామంది చాలా సపోర్ట్ చేశాం. కానీ వారికి తెలియకుండానే ఈ యొక్క ధర్మం జిహాదీ పేరు మీద ఏఆర్ రెహమాన్ గారు చేసినటువంటి కుట్రలో భాగంగానే రామ్ చరణ్ గారు వెళ్ళారు. దానిని మీరు పరిశీలించి సూక్ష్మంగా ఆలోచించి మీ స్నేహితుడు ముఖ్యమా, సనాతన ధర్మం ముఖ్యమా, అది మీరు ఒక్కసారి ఆలోచించుకొని, మీరు దర్గాకు ముఖ్యమా లేదా అయ్యప్ప స్వామి సన్నిధానం ముఖ్యమా మీరు ఒకసారి ఆలోచించుకొని మాల నియమ నిబంధనలను తెలుసుకొని మీరు చేస్తున్నటువంటి వేషం భూషం మీకు నటనల్లో ఉండొచ్చు కాక, కానీ నటించడానికి మీ యొక్క వేషం కరెక్ట్ కాదు. ఇది యొక్క చేస్తున్నటువంటి ఈ యొక్క పద్ధతి మీరు ఒక్కసారి సూక్ష్మంగా ఆలోచించండి. మీరు ఆలోచించి తెలియకపోతే తెలియకపోతే మీ గురుస్వామిని అడిగి మీరు ప్రతిదీ కూడా తెలుసుకొని మీరు దాని విషయంలో స్పందించాలని జేఏసీ మిమ్మల్ని కోరుకుంటుంది. మేము ఒక ఐదు రోజులు మీ కట్ ఆఫ్ డేట్ ఇచ్చాము. మీ యొక్క మా యొక్క ప్రశ్నలకు మీ యొక్క జవాబు కోసం వెయిట్ చేస్తాము. లేదు అంటే ముప్పై మూడు జిల్లాలు, ఐదు వందల ఎనభై నాలుగు మండలాలు, పన్నెండు వేల గ్రామాల్లో ఉన్నటువంటి సన్నిధానంలో ఉన్నటువంటి ప్రతి అయ్యప్ప స్వామి స్పందిస్తారు. మీరు ఆలోచించుకోండి. మేము ఇప్పటికైనా తెలుసో తెలియకో జరిగున్నది కనుక ఈ యొక్క ధర్మం విషయాలు మేము కోరుకుంటున్నాం. తప్పకుండా మీరు ఈ పని చేస్తారని, మీ స్పందన వస్తారని, దీనికి జవాబు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అయ్యప్ప స్వామి ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉండాలని, మీ కుటుంబం ఎప్పుడు కూడా మంచి దారిలో నడుస్తుంది కనుక నడవాలని, మీ యొక్క బాబాయికి అబ్బాయికి డిఫరెంట్ ఉండకుండా ఒకే కోణంలో నడవాలని, సనాతనమే మన ధర్మం అని చెప్పాలని, పరోపకారాయ పరంతి వృక్ష అన్నారు. మన కుటుంబం అలా ఉండాలని మేము కోరుకుంటున్నాం. వసుదైవిక కుటుంబికం, సర్వే జన సుఖినోభవంతు అన్నదే మన జేఏసీ.